ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ 15వ తేదీ ఈరోజు పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతు, అధిక ఆశ్వయుజ మాసము, కృష్ణపక్షము. సూర్యోదయము ఉదయం 6:12, సూర్యాస్తమయము సాయంత్రం 5:50. తిథి త్రయోదశి ఉదయము 8:32 వరకు. వారము గురువారము అంటే బృహస్పతి వారము. నక్షత్రము ఉత్తర ఫాల్గుని నక్షత్రము సాయంత్రం 5:51 వరకు. వర్జ్యము రాత్రి 1:19 నుండి 2:43 వరకు. దుర్ముహూర్తము ఉదయము 10:05 నుండి 10:51 వరకు మరియు మధ్యాహ్నము 2:44 నుండి 3:31 వరకు. రాహుకాలము మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండము ఉదయము 6:12 నుండి 7:40 వరకు. గుళిక కాలము ఉదయము 9:07 నుండి 10:34 వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు 4:36 నుండి 5:24 వరకు. అమృత ఘడియలు ఉదయము 11:34 నుండి 5:59 వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయము 11:38 నుండి 12:25 వరకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.